Hi friends, welcome to Vani Ganamaneni channel. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. నేను ఇంకొన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి, పర్లేదు, లైక్ చేయండి. నేను నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళు బొమ్మల కొలువు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. బొమ్మల కొలువు మామూలుగా ఇక్కడ దసరాకు 9 డేస్ పెడతారు, సంక్రాంతికి 3 డేస్ పెడతారు, దీపావళికి కూడా 3 డేస్ పెడతారు. వీళ్ళు దీపావళికి పెట్టారు, బాగుంది కదా అని చెప్పి అలాగే ఉంచారు. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. మమ్మల్ని ఇన్వైట్ చేస్తే వెళ్ళాము. చాలా చాలా బాగా చేశారు. కానీ ప్రతి బొమ్మల కొలువులోనూ ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక విలేజ్ లాగానో లేకపోతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లాగా అలా ఉంటాయి. ప్రతి ఇయరు ఒక కొత్త వస్తువు పెట్టి బొమ్మల కొలువు పెడతారు. కంపల్సరీ ఒక కొత్త వస్తువు యాడ్ చేసుకుంటూ వెళ్తారు. కానీ చాలా బాగుంటుంది. మా చిన్నమ్మాయికి కూడా బొమ్మల కొలువు పెట్టడం అంటే చాలా ఇష్టం. కానీ ఎన్నోసార్లు అడిగింది, కానీ నాకే అవ్వలేదు. అది ఒకసారి స్టార్ట్ చేస్తే పెడుతూ ఉండాలి ప్రతి ఇయరు. అందుకని ఇంకా కొద్దిగా అయిన తర్వాత పెడదాంలే అని ఆలోచిస్తున్నా. ఈలోగా మా ఫ్రెండ్ వాళ్ళు పిలిచారు, వెళ్ళాను. చాలా ఎంజాయ్ చేశాను. అసలు ఎంత చక్కగా ఉన్నాయంటే ఎప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసిన బొమ్మలతో సహా అన్నీ చక్కగా, ఎంత ముద్దు ముద్దు కృష్ణుడు చూడు ఎలా ఉన్నాడు, కృష్ణుడు ఎన్ని రూపాల్లో ఎన్ని విధాలుగా ఉన్నారో అన్నీ ఉన్నాయి. భలే భలే అనిపించింది. నేనే చూడడం ఎందుకు, మీరంతా కూడా చూడండి అని చెప్పి మీకు అందరికీ పెడుతున్నాను. చూసి ఎంజాయ్ చేయండి. చాలా బాగుంది అసలు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూడు ఎంత బాగా వాళ్ళ అన్ని వాయిద్యాలు ఎలా పెళ్ళి అనే తంత మొత్తం అన్నట్లు అలా చూపించారు ఆ బొమ్మల్లో. కానీ ఆ డిజైన్ అరేంజ్ చేయడం కూడా చాలా గ్రేట్. భలే భలే పెట్టారు. చాలా బాగా అనిపించింది. మంచిగా ఇంటి ముందు ముగ్గేసి చాలా ఇదిగా మమ్మల్ని అందరినీ మంచిగా ఆహ్వానించారు. వెళ్ళి తాంబూలం తీసుకొని వచ్చాము. చాలా బాగా అనిపించింది. సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలి అంటే ఆయన అనుగ్రహం లేనిదే చేసుకోలేము. మేము కూడా ఇంకొకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేయిద్దామని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. కానీ అది ఎప్పుడు పెండింగ్ పడుతూనే ఉంది. ఇప్పుడు ఎలాగైనా ఈ మంత్లో చేయించుకోవాలి. ఆయన అనుగ్రహం కావాలంట. ఆ వ్రతం చేయాలి అంటే ఆయన అనుగ్రహం లేనిదే వ్రతం చేయలేమంట. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.